Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 17వ తేదీ 11వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సందడి మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఇక్కడ ఏ సైజులకి రేట్లు ఉంటుంది మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. జబర్దస్త్ పడతావు నువ్వు కూడా నువ్వు కూడా పడతావు. ఏనా మీవేనా ఇవి?
మనం 85 చెప్పినాం.
ఏం చెప్పినారు కడి రేటు? 85,000, 85,000గా చెప్తున్నా. మరి ఏనా పళ్ళు ఉన్నాయా? అన్ని కలిపినాయి?
కలిపినా అవన్నీ కలిపి.
అన్నీ కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం ఉంటే.
కపటి నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. గెలలైతే బాగుపోతున్నాయి.
బాగోతుంది.
మీ నెంబర్ చెప్పండి.
96 52 83 85 17.
96 52 83 85 లాస్ట్ 17. రైట్ ఫ్రెండ్స్, అలానే వీటిని గబ్బగలు చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్ రైట్.
మరి చెప్తాడు.
ఏనా ఒకటే ఉందా? ఇది ఒకటే ఉందా?
ఒకటే ఒకటే.
యా పక్క వస్తుంది గెలంలో?
ఎడం పక్క వస్తుంది.
ఎడం పక్క వస్తుంది. ఏం చెప్పినారు రేటు?
45 చెప్పాను.
45,000, 45,000గా చెప్తున్నాం ఫ్రెండ్స్. మరి దేశీయ సీమ ఎద్దు ఒకటే కనిపిస్తుంది మనకు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
జ్ఞానాపురం.
నానాపురం వ్యాస.
99 89 53 77 40.
99 89 53 77 లాస్ట్ 40. రైట్. ఎంత రేటు?
45.
45, 45,000. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పిన రేటు? 80,000, 80,000.
150 పోతుంది ఒకటి.
ఏం చెప్పిన రేటు?
86 చెప్పాను.
86,000, 86,000. పళ్ళు ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు.
4 6.
రైట్ ఫ్రెండ్స్, మన ప్రజెంట్ లొకేషన్ మన ఆదోని వాసెస్లు. ఇది కూడా ఆ కాడితో పాటు ఇది ఒకటి సింగిల్ ఉందట. ఇది ఆ పక్క వస్తుంది గెలంలో?
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుంది. మీ నెంబర్ చెప్పండి.
99
99 59 14 50 34.
14 50 34.
రైట్. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పిన కడి రేటు?
82 చెప్పినా మనం.
82,000, 82,000. ఏనా పళ్ళు?
ఇది 6 పళ్ళు.
ఇది ఆరు బండ్లు ఉండదు, సౌకర్యం కడబండ్లు సన్నగా.
ఎడం పక్క మలపులు, కుడి పక్క ఆరు పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారనా?
ఎరిగేరి.
ఎరిగారా?
ఎరిగేరి వ్యాసెస్లో. ఏది మండలం దానికి?
పోతాలం.
పోతారు.
కౌతలం మండలం, కర్నూలు జిల్లా. గెలలైతే బాగుపోతున్నాయన్నా భరోసా?
బాగుపోతాం.
మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
రమేష్. 93 91 53 39 51.
93 91 53 39 51. మరి ఒకవేళ రైతులు వస్తే ఒకటి కిలారి సింగిల్ కూడా ఇస్తావా? మన కాడి మాట్లాడుకోవచ్చు, నచ్చిన రేట్స్ మాట్లాడుకోవచ్చు.
ఇస్తాం ఇస్తాం ఇస్తాం.
రైట్.
అడిగేటప్పుడు అడిగే ఈడ పక్కన అడిగిపోయారు, నువ్వు ఆ రేట్ అడిగితే ఏమంటే ఎవరు అడిగి
లక్ష కడిగినట్టు మనం లేదు కదనా.
వానా మా గట్టిదలానా అయిపోయా ఊకినేటికి అవనా.
ఏం చెప్పిన కడి రేటు?
98 చెప్పినాను.
98,000, 98,000 ఫ్రెండ్స్. మరి ఏనా పళ్ళు
మలుపులు వేసినట్లు అని బాగా వాళ్ళు ఇష్టం వచ్చిన పనికి ఏ పనికైనా కట్టుకుని ఇంకా.
బాగుతున్నానా గెలలు? అంతే అండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బినిగేరు నుండి పొడిచేది కానీ దాన్ని ఆడపిల్లలు కానీ పట్టింది.
రైట్, బినిగేరి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
నాగరాజు. 83 74 93 48 52.
83 74 93 48 లాస్ట్ 52. మరి వారానికి ఇది ఒక్క కాడనే ఇంకా తెచ్చిండారా?
ఇంకొక కాడ తెచ్చాం.
మార్కెట్లు ఇక్కడే ఉన్నాయి, మాట్లాడుకోండి. ఏ చూడలే కదమ్మా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తుంది కదా ఎద్దులు అయితే, చూస్తున్నారు కదా. ఏమబ్బా రాజు, మీవేనా ఇవి? ఏం చెప్పినారు కాడి రేటు?
1.20 చెప్తాను.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నా. మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపి మలుపులతో ఉన్నాయి.
రెండు పక్కన ఎక్కడైనా కట్టి చూసుకుని లేదు.
గెలవకైతే గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ ఇస్తాం.
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆరెకలు.
ఆరేకాలు వాసెస్లో మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. సమ్మేళన్ గారు ఇవి. మరి వారానికి ఇది ఒక్కడేనా ఇంకేం తెచ్చినారా?
4 గంటలు తెచ్చింట అన్ని.
ప్రస్తుతం మార్కెట్ ఇది ఒకటి మిగిలినాయి. మీ నెంబర్ చెప్పండి.
96 400 70 293.
96 400 70 293. రైట్, ఈ విధంగా కనిపిస్తుంది కదా ప్రతి విధంగా. ఇవి రెండు రెండు పళ్ళనే ఉన్నాయా?
రెండు పళ్ళు అంట.
ఇది ఆరు.
కుడి పక్కది 6 పళ్ళు, ఎడమ పక్క 2 పళ్ళు. ఏం చెప్పినారు రేటు?
50 చెప్పినాడు అన్న.
కాడి కలిపి 55, 55,000.
నాలుగన్నా ఐదు కన్నా ఇచ్చింటాడు ఖచ్చితంగా.
ఏం చెప్పినారు కాడి రేటు?
80.
80,000 ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా 80,000, 80,000గా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయా? అన్ని కలిపినాయి? అన్ని కలిపినాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తంగడదాను.
తంగర్దోన్ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
బాలమణి.
మీ బాబోతున్నా గిలాలు భరోసా అయితే గ్యారంటీనా? మీ నెంబర్ చెప్పండి.
75 69 22 39 84.
75 69 22 39 లాస్ట్ 84. రైట్. ఇద్దరైతే మనకి కనిపిస్తున్నారు కదా మీడియం సైజులో. ఏం చెప్తున్నారు కాడి రేటు? 80,000, 80,000. బ్లాక్ కార్డ్ ప్రైస్. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
చాలా మంచి.
జలమంచి గ్రామం, మండలం దానికి
పెరికేస్తావా?
పెద్ద తుంబళం మండలం, కర్నూలు జిల్లా. పండు
80 చెప్పినాను. 80.
నెంబర్ చెప్పండి.
నంబర్ నోటి
నోటి లేదా? సరే సరే. ఇంకా ఈ ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తాయి కదా మనకు. ఏనా యారమొచ్చావు? ఎద్దులు వచ్చానే?
4.5 కర్రీలు. చూసుకో, అన్ని చూసుకో. ఎన్ని సమాధానం
వాళ్ళ ఫోటో
కానీ జబర్దస్త్ కానీ ఏం చెప్తున్నారు రేటు?
అవి 85 చెప్తాడు.
85 చెప్తున్నారు. బేరం జరుగుతున్నది.
జరిగితే జరగండి.
జరిగింది జరిగింది.
వ్యాపారం రావట్లేదు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మన సంత. ఏ మంచి పెద్ద సైజులో అయితే ఏం రాలేదని చెప్పుకోవచ్చు కదా. 3 బై ప్రస్తుతంగా ఒకటి ఉండదు, ఇది ఒకటే.
3 వైపు
ఇదేం చెప్పినావునా?
ఏమన్నా ఇదా 36.
36,000, 36,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎర్రకులం నాటు బేరికి అని చెప్తున్నారు. ఆ పక్క వస్తాను గెలంలా రెండు పక్కలు అయితే వస్తుంది.
పక్కలెట్లే
మీ నెంబర్ చెప్పండి సరే.
90
టిఫిన్ చేద్దాం దా.
కాని కానా 90 10 18 50 54.
90 10 18 50 54.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి.
కోసిగి వేసేసారు. రైట్. కడుకోండి ఫ్రెండ్స్. మరి దేశపు సీమ కాటు ఏమన్నా పళ్ళు ఉందానా? కలిపింది. ఏం చెప్పిన రేటు? 45,000, 45,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బదినాల వాసేస్తున్నారు.
రైట్. యా పక్క వస్తే గెలమంటివి?
రెండు పక్కల.
రెండు పక్కలే కదా. మీ నెంబర్ చెప్పండి.
955.
955.
088.
088.
57.
57.
40.
40. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే సంత ఈ విధంగా కనిపించింది. మరి ఎవరికైనా అయితే ఈ జతని నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అక్కడ మనకు పెద్ద సైజులో కనిపిస్తున్నటువంటి కిలారి ఎద్దులు ఫ్రెండ్స్. మరి ఉదయాన్నే వివరాలు సేకరించి అప్లోడ్ అయితే చేయడం జరిగింది. కమ్మల్ దిన్నే వాసేసలు రామాయణ గారు ఇవి. మరి thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.